Praise the Lord. నా పేరు తుమ్మా మేరీ. కత్వా గ్రామం నుంచి నేను ఐదు సంవత్సరాలు ఈ గ్రామానికి వచ్చిన. ఒకరోజు మా అమ్మ చాలా భయంకరమైన శోధలు ఉన్నప్పుడు మన విచారణ ఫాదర్ని ప్రార్థన సహాయము కోరుకున్నది. కోరుకున్న ఆ ఫాదర్ మనకు ప్రార్థన చేసినప్పుడు మా అమ్మ చెప్పిన మాటలు, మా అమ్మ ఇక్కడ లేదు కానీ వాళ్ళ తమ్ముడు ఊరికి పోయింది, అమ్మ ఎప్పుడో నా సాక్ష్యం గురించి కొద్ది చెప్పమ్మా అని చెప్పింది. కానీ నేను దాన్ని సహకరించలేక నేను అది చెప్పలేకపోయినా. కానీ ఈరోజు ఏకువ జామున లేసి ప్రార్థన ప్రార్థన చేసుకుంటుంటే ఫాదర్ మన కోసం ప్రార్థన చేసింది. నాకు రీలుగా చూపించినట్టుగా అది చూపించి నువ్వు సాక్ష్యాన్ని పంచు అని నాకు దేవుడు బయలుపరిచినప్పుడు అప్పుడు నేను ప్రార్థన చేసుకొని, దేవా నీ చిత్తమైతే విచారణ ఫాదర్ని కనుక్కొని నీ నామలో చెప్పుతాను అని పలికినప్పుడు, దేవాలయానికి నేను గుడిలోకి వచ్చినప్పుడు మన కొత్త విచారణ ఫాదరు బా బాలరాజు ఫాదర్ గారు నాకు కలిసినారు. ఎందుకంటే ఫాదరు నేను లేడనుకున్నా, ముందుగా నేను ఫాదర్ చెప్దాం అనుకున్నా, కానీ ఫాదరు ఏరే గ్రామంలో విచారణ పూజకు పోయింది అనుకున్నా అనుకోని నేను ఫాదర్తో మాట్లాడలేదు. కానీ ఒక్క రెండు నిమిషాలు నాకు ఫాదర్ గారు ఈ సమయం ఇచ్చినందుకు దేవుని కృతజ్ఞత చెప్పుకుంటున్నా. ఎందుకంటే మా అమ్మ ఒకరోజు భయంకరమైన కుటుంబ సమస్యల భారంతో ఉన్నప్పుడు ఫాదర్ని ప్రార్థన సహాయం కోరినప్పుడు అద్భుత రీతిగా అమ్మ అనుకున్న కంటే ఎక్కువగా గొప్పగా ఆ సమస్య నుండి విడుదల చేసిన మన విచారణ ఫాదరు ప్రత్యేకంగా ప్రార్థన చేసి తప్పకుండా నీ కోసం ప్రార్థన చేస్తా అంటే మా అమ్మ అనేది, అయ్యా ఈ లోకంలో ఎవ్వరు తీర్చలేరు, కానీ ఆ భగవంతుడు ఒక్కడే నా పక్క అయ్యా కార్యం చేస్తాడు, మా కోసం నా బిడ్డల కోసం ప్రార్థన చెయ్యి పలికినప్పుడు అక్కడ ఆ రోజు గొప్ప కార్యము నీలి నీలిమ పట్ల జరిగినందుకు ఆ దేవాది దేవునికి కృతజ్ఞత స్తోత్రం చెల్లించుకుంటున్నా. రెండవది మా నా మా ని రెండవ సాక్ష్యము ఆనందరెడ్డి పట్ల మా అమ్మ అడిగినది, ఫాదర్ గారండి ఆ బిడ్డ కోసం ప్రార్థన చెయ్యి, దివ్య బలి పూజలు ఆ బిడ్డను తప్పకుండా జ్ఞాపపరచుకో, ఆ బిడ్డ సాక్షిగా కుటుంబాన్ని నిలబడి దేవుని బిడ్డగా ఉండాలని ఆశగా అమ్మ ఫాదర్ని అడిగినప్పుడు ఆ ఫాదర్ మా కోసం ప్రార్థన చేసి ఈరోజు ఆనందరెడ్డికి సంపూర్ణ స్వస్థతలను జరిగి ఆ బిడ్డ నాయన డాక్టర్లే వాళ్ళు నాయన పలికి ఉన్నారు, ఇది నా చేతిలో పని కాదమ్మా, అదంతా దేవుడే చేసినాడు అని ఆ రోజు చెప్పిన మాట అమ్మ నాకు గుర్తు చేసింది. ఎందుకనగా ఈ ప్రార్థన ఈనాడు ఆ బిడ్డ కోసం అనేక మంది బిడ్డలు, దైవ సేవకులు, సంఘంలో ఉన్న బిడ్డల కొరకు అందరూ ప్రార్థన చేసి ముందుగా మాకు ఎన్నో బయలుపరిచి బలపరిచి బలహీన ఉన్నప్పుడే మమ్మల్ని ఎంతగానో బలపరిచి ఆ బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేసినందుకు ఈనాడు మఠంపల్లి గ్రామంలోన ఆ గొప్ప సాక్షిగా ఆ బిడ్డ నిలబెట్టుకున్నందుకు ఆ దేవాతి దేవునికి కృతజ్ఞత చెల్లించుకుంటున్నాను. మూడవ సాక్ష్యము నేను ఈ గ్రామానికి వచ్చినప్పుడు నాకు ఎంతో బాధ అనిపించింది. ఎందుకనగా నా గ్రామం విడిచిపెట్టి వస్తున్నానయ్యా, నాకు ప్రార్థన ఒక సంఘంలో ఒక గొప్ప ప్రార్థన శక్తి నాకు కావాలా అని అడిగిన కొద్ది దేవుడు నాకు ఎన్నెన్నో అంచెలంచెలుగా నా విశ్వాసం బలపరిచి ఈరోజు ఈ గ్రామంలో ఎన్నో నా పట్ల, నా కుటుంబం పట్ల, కిషోర్ పట్ల గొప్ప కార్యాలు చేసినందుకు, ముఖ్యంగా విచారణ ఫాదరు ప్రతి సమస్యను ఆ ఫాదర్తో నేను షేర్ చేసుకున్నప్పుడు ఆ బిడ్డ నా కోసం ప్రతిరోజు దీపావళి పూజలో సమర్పించి ప్రార్థించినప్పుడు నా కుటుంబంలో అనేక అద్భుతాలు జరిగినందుకు ఈ మూడు సాక్ష్యాలు ఈ పాపల ప్రార్థన ఆలకించి ఈ సాక్ష్యాలు దేవుని ముందు చెప్పుటకు బలహీనం ఉన్నప్పుడు పేతురు ఏ విధంగా బలవంతుడిగా అయినాడో అదేవిధంగా నన్ను ఈ బలహీనతగా ఉండి నాన్న ఈరోజు నన్ను ప్రభు ప్రేరేపణించి ఇక్కడ నువ్వు సాక్ష్యం చెప్పు అన్నప్పుడు ఈ చిన్ని సాక్ష్యను మీ అందరి ముందులా సమర్పించుకొని అడిగి వేడు.